శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీరాముని పాలనలో ప్రజలు అన్ని విధాల సంతృప్తులై సుఖ సంతోషాలతో కరువు అనే పదానికి తావు లేకుండా గడుపుతున్నారు. శ్రీరాముడు ప్రజలను కన్న బిడ్డల కంటే మిన్నుగా చూస్తున్నాడు. రోగాలు కలహాలు లేకుండా, దొంగల భయమనేదే ఎరగకుండా ప్రజలు సుభిక్షముగా నిత్య వసంతము వలె కాలం గడుపుతున్నారు. భరత లక్ష్మణ శత్రుఘ్నుల సేవలందుకుంటూ శ్రీరాముడు మానవలోకానికి ఆదర్శ ప్రభువై రాజ్యపాలన చేస్తున్నాడు. కొన్నాళ్లకు సీత నెల తప్పింది. రాజ్యమంతటా వేడుకలు చేసుకున్నారు. కౌసల్య, సుమిత్ర, కైకేయుల ఆనందానికి హద్దులే లేకపోయాయి. ఇలా ఉండగా ఊరిలోని విశేషాలు తెలుసుకుని వచ్చి చెప్పేవారిలో ప్రముఖుడైన భద్రుడు ఒక రాత్రి 2 జాముల వేళ అంతఃపురానికి వచ్చి గంట మ్రోగించాడు. సీతాదేవి నిద్రించుండగా రాముడు చారుల కొరకు మేలుకొని ఉన్నాడు. గంట విని ఇవతలకు కూర్చున్నాడు. భద్రుడు వచ్చి శ్రీరామునకు నమస్కరించాడు. ఏమిటి భద్ర ఈరోజు విశేషాలు అని అడిగాడు శ్రీరాముడు. చెప్పుకోదగ్గవేమీ లేవు మహాత్మా, ఎక్కడ విన్నా మీ గురించి పొగడ్తలే గాని మరేమీ వినిపించట్లేదు. కానీ అంటూ ఆగిపోయాడు భద్రుడు. సందేహించకు, విన్నది విన్నట్లుగా చెప్పు. నీవేదో దాస్తున్నట్లుగా నున్నావు. రామరాజ్యంలో అసత్యము పనికిరాదు, చెప్పు భద్ర అన్నాడు.
భద్రుడు భయపడుతూ, మహారాజా, చాకలిపేటలో ఒక చాకలివాడు తప్పత్రాగి భార్యను కొట్టుచు పుట్టింట ఉన్నందున ఆమెను అనుమానించి పరాయి ఇంట ఉన్నదాన్ని తెచ్చి ఏల్కొనుటకు నేను రాముని వంటి వెర్రివాడును కానే కాను అంటుండగా నేను తగువు తీర్పుదామని వెళ్తే మా మధ్య నువ్వెవడివి తగవు తీర్పడానికే పోమ్మన్నాడు అని చెప్పాడు. సరే ఇక వెళ్ళిరా అని చెప్పి భద్రుని పంపేశాడు రాముడు. తర్వాత నిద్రిస్తున్న సీతాదేవిని చూసి కంటి నీరు పెట్టుకుని ద్వారపాలకుని పిలిచి లక్ష్మణుని తీసుకుని రమ్మని పంపాడు. లక్ష్మణుడు అన్నగారి కబురు విన్న వెంటనే వచ్చి నిలిచాడు. రాముడు జరిగిందంతా చెప్పి, లక్ష్మణ, మీ వదిన మునికాంతలను చూడాలని కోరింది. ఆ నెపంతో తీసుకుని వెళ్ళి తెల్లారేలోప వాల్మీకి ఆశ్రమం వద్ద వదిలిరా అని చెప్పాడు. లక్ష్మణుడు దుఃఖిస్తూ, అన్న, నిండు చూలలిక, ఈ దేశ బహిష్కరణ, ఈ పని నేను చేయలేను అని ఏడుస్తాడు. లక్ష్మణ, ఇది రాజాజ్ఞ, ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను, తప్పదు, ఇది నీ వల్లనే పూర్తి కావాలి అంటూ దుఃఖముతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రథముపై సీతాదేవిని తీసుకుని లక్ష్మణుడు గంగా తీరము చేరుకున్నాడు. అక్కడ పడవ మీద గంగను దాటి యువతలి వైపుకు వచ్చిన తర్వాత లక్ష్మణుడు దుఃఖిస్తాడు. అది చూసి సీత భయముతో, నాయన లక్ష్మణ, ఎందుకు ఆ కన్నీళ్లు, ఏమిటో చెప్పవయ్యా? మనము వస్తున్నప్పుడు కూడా అన్ని అపశకునాలే కనిపించాయి. ఇంకా ముందుకు వద్దు, పద అయోధ్యకు వెళదాము, మునికాంతులను మరోసారి దర్శించుకోవచ్చును అనగా లక్ష్మణుడు, ఇంకా ఎక్కడే అయోధ్య తల్లి, కొందరు కష్టాలకే జన్మిస్తారనుకుంటాను, నీ విషయంలోనూ అదే జరిగిందమ్మా అంటూ రామాజ్ఞను తెలిపి ఏడుస్తూ రథంపై అయోధ్య చేరాడు. ఈ విషయము తెలిసిన తల్లులు ముగ్గురు రాముని ఏమీ అనే వీలు లేక లోలోపలే కృంగిపోయారు. అక్కడ సీత కన్నీరు మున్నీరుగా ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయినది. అటువైపుగా వెళుతున్న వాల్మీకి సీతను చూసి దగ్గరకు వచ్చి విషయం గ్రహించి ఆమెను ఓదార్చి, రా అమ్మ, నా దగ్గరే ఉందువుగాని సమయము వచ్చినప్పుడు నిన్ను నేనే రాముని యొద్దకు చేరుస్తా అని చెప్పి తీసుకుని వచ్చి ఆశ్రమంలో మునికాంతులకు అప్పగించి కంటికి రెప్పలాగా కాపాడమని చెబుతాడు.
కుశలవుల జననము. ఒక మంచి శుభ సమయమున సీతాదేవికి మగపిల్లవాడు జన్మించాడు. ఆ పిల్లవాడు సూర్యుని మించిన తేజస్సు గలవాడై చూడముచ్చటగా ఉన్నాడు. ఆ ఆశ్రమ ప్రాంతమంతా దివ్య కాంతులు విరజిమ్మాయి. ఒకనాడు సీతాదేవి తమసా నదికి వెళుతూ వాల్మీకితో, మహాత్మా, బిడ్డను చూస్తుండండి, త్వరగా వచ్చేస్తా అని చెప్పి వెళ్ళినది. సంధ్యావందనానికి వాల్మీకి బయటికి వచ్చాడు. మనస్సు ఉండబట్టలేక వెనుకకు మరలి వచ్చిన సీతమ్మ పిల్లవాడిని ఎత్తుకుని వెళ్తుంది. తిరిగి వచ్చిన వాల్మీకి ఇది తెలియక ఉయ్యాలలో పిల్లవాడు లేకపోవుట చేత కంగారు పడి, ఈ విషయము తెలిస్తే సీత ఏమైపోతుందో అనుకుని లవలు తెచ్చి ఆ బాలకుని వంటి వాడినే సృష్టించాడు. లవలు అంటే దర్భలు. తిరిగి వచ్చిన సీత మరొక బాలుని చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడు వాల్మీకి జరిగినది చెప్పి, అమ్మా సీత, నీకు కవల పిల్లలు, నీ కుమారుడు కుశుడు లవంచే సృష్టించబడినవాడు కనుక ఈ బిడ్డకు లవుడు అని నామకరణం చేద్దాము అని చెప్పాడు. అది మొదలు సీత ఆ కవల పిల్లలను అతి ప్రేమగా పెంచుతున్నది. శుక్లపక్ష చంద్రరేఖల వలె వారిద్దరూ దినదిన ప్రవర్ధమానులై 7 ఏళ్ల వయస్సుల వారయ్యారు. అన్నీ తెలిసిన వాల్మీకి రఘు సంప్రదాయం ప్రకారము శుభకరమైన ఒక మంచి ముహూర్తమున కుశలవులకు అక్షరాభ్యాసం చేసి అన్ని విద్యలలోనూ అఖండలుగా తయారు చేసినాడు. మహర్షి బోధించిన విధముగా అతి చిన్న వయస్సులోనే అన్ని విద్యలను కూలంకుషముగా గ్రహించగలిగి సాటిలేని వీరులుగా తయారైన కుశలవులను చూసుకుని సీత మహానంద పొందినది. ధనుర్విద్యలో తండ్రిని మించిన తనయులైనారు. ఇంతేగాక సంగీత సాహిత్యాలలో కూడా ప్రవీణులైనారు కుశలవులు. మాట్లాడిన, పాట పాడిన వసంత కోకిల గాన మాధుర్యం మించిన వసంత కోకిల మాధుర్యాన్ని మించిన తన్మయత్వం కలిగించేది. వారి ఇరువురి మృదు మధురమైన కంఠస్వరములకు తన్మయుడైన వాల్మీకి మహాముని తాను అప్పటికే రచించినంత వరకు రామాయణమును పాటగా బాణీ కుదిర్చి ఆ బాలులకిద్దరికి నేర్పి జన్మ ధన్యత చెందినంతగా ఆనందించినాడు. ఒకరోజు ఆశ్రమవాసులందరూ కుశలవులను రామాయణము గానము చేసి మా కోరిక తీర్చమని అడిగారు. అది విని కుశలవులు తల్లికి మహర్షికి నమస్కరించి, రామాయణమును వీణపై గానం చేయసాగారు. అది వింటున్న సీత శ్రీరాముని దివ్య మంగళ రూపాన్ని కనులారా గాంచినంతగా సంతోషించింది. తన దీనస్థితికి బాధపడుతూ కుమారులలోనే శ్రీరాముని చూసుకొనుచు కొంత ఊరట చెందసాగింది. ఇక్కడ అయోధ్యలలో లోకాపవాదమునకు తల వంచి సీతను అడవుల పాలు చేశానన్న మాటేగాని శ్రీరాముడు సీతను మరచిపోలేక పడుచున్న బాధ ఒకవైపు, బ్రాహ్మణుడైన రావణుని చంపితేననే ఆవేదన మరొక వైపు వేధించుచుండగా ఒకనాడు తన పూర్వీకులను తలుచుకుంటూ వారి వలనే అశ్వమేధ యాగము చేస్తే కొంత మనశ్శాంతి లభిస్తుందేమోనని భావించి తమ్ములను రావించి తన అభిప్రాయం తెలిపాడు. అది విన్న లక్ష్మణ భరత శత్రుఘ్నులు సంతోషించి ఈ విధముగైన శ్రీరామచంద్రుడు బాధను మరిచి రాజ్యకార్యములందు కాలం గడపగలడు అని భావించారు. ముగ్గురు అన్నదమ్ములు ముక్త కంఠముతో, అన్న, నీ అభిప్రాయము చాలా బాగున్నది, నీ నిర్ణయాన్ని మేము ఇన్నడూ కాదనము అని చెప్పగా శ్రీరాముడు సంతోషించిన వాడై వెంటనే వశిష్ఠాది ముని పుంగులను పిలిపించి తన అభిప్రాయమును తెలిపినాడు. శ్రీరాముని నిర్ణయమునకు సంతోషించిన మహర్షులు యాగమునకు మంగళకరమైన ముహూర్తమును నిర్ణయించినారు. సీత లేకుండా శ్రీరాముడు అశ్వమేధ యాగము చేయ వీలు లేదు కనుక వశిష్ఠుని సలహాతో బంగారు సీతను చేయించి అశ్వమేధ యాగముట ఆహ్వానములను అన్ని దేశములకు పంపెను. ఈ యాగమును చూచుటకు అనేక అనేక దేశముల రాజులు, సామంతులు, విభీషణ సుగ్రీవాదులు మొదలగు వారెంతో మంది వచ్చేశారు. ఎంతమంది వచ్చినా సీత లేని రాజ్యము కళాహీనముగా కనిపించుచున్నది. యాగ సుముహూర్తమును సమీపించినది. శ్రీరాముడు తన సీతను మనసారా తలుచుకుంటూ బంగారు సీతను ప్రక్కనెట్టుకొని అశ్వమేధ యాగ దీక్షభుని యాగాశ్వమును అందముగా దివ్యాలంకార భూషణములతో అలంకరించి దాని నుదుట అయోధ్య నగరాధీశుడు వీరమాత కౌసల్య కుమారుడైన శ్రీరామచంద్రుడు ఈ యాగాశ్వమును వదలుచున్నాడు. వీరులైన వారు ఈ అశ్వాన్ని పట్టి మమ్ము జయించవచ్చును అని ఒక వీర పట్టం కట్టించి వదిలాడు. ఆ అశ్వరక్షణకు గాను సేననిచ్చి శత్రుఘ్ని తోడుగా పంపించాడు.
శ్రీరాముడు అశ్వమేధ యాగము చేయుచున్నట్లుగా విన్న కుశలవులు వాల్మీకి వద్దకు వచ్చి, గురువర్య, శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగము చేయుచున్నారంట. మేము అయోధ్య వెళ్ళి శ్రీరామచంద్రుని ఆయన చేసే యాగాన్ని చూసి వద్దాం, మాకు ఆనతీయవలసింది అని కోరినారు. ఆ బాలుల కుతూహలం తీర్చినెంచిన వాల్మీకి, నాయనలారా, క్షేమంగా వెళ్ళిరండి. మీ తల్లి దీవెన మిమ్ము కాపాడుచు మీకు అన్ని విధముల జయము చేకూర్చగలదు అని చెప్పినాడు. ఆ సమయమున ఉన్న సీతాదేవి మహర్షి పలుకులు విని బాధతో, పసిబాలును అక్కడికి పంపుట ఉచితం కాదేమో మహాత్మా అంటుంది. అమ్మా జానకీదేవి, నీ కుమారుల శక్తి సామర్థ్యములు తెలిసి కూడా చింతిస్తున్నా వెందుకమ్మా అని కుశలవులతో, నాయనలారా, మీ వీణలను కూడా తీసుకుని వెళ్ళి మృదు మధుర గాన గళములతో అయోధ్యలో రామాయణమును గానం చేసిరండి అని చెప్పి దీవించి పంపుతాడు. అయోధ్య చేరిన కుశలవులు రామాయణము గానమును చేయుచు యజ్ఞశాల వద్దకు చేరుకున్నారు. ఆ బాలకుల గానము విని సుమంత్రుడు వారిని యాగశాలలోనికి గొనిపోయి విషయము తెలిపినాడు. అచ్చుటనే ఉన్న కౌసల్య లక్ష్మణులు ఆ బాలకుల దివ్య తేజస్సును చూసి ఆశ్చర్యచకితులై వీరు ముని బాలుకలా అనుకుంటారు. భరతుని ఆదేశానుసారం కుశలవులు రామాయణం గానము చేయ మొదలుపెట్టినారు. ఆ గానము విన్న ప్రతి ఒక్కరూ ఆ కథ తమ కనుల ముందే జరుగుచున్నట్లుగా తన్మయత్వం పొందినారు. యాగదీక్షలోనున్న శ్రీరామునకు కుశలవుల గానము వినిపించింది. ఈ మధుర గానము చేయువారు ఎవరా అని అనుకొనుచు వచ్చి వారి ఎదుట నిలిచాడు. క్రమంగా బాలాకాండం మరియు యుద్ధకాండం మొదలు యుద్ధకాండం వరకు గానము చేసిన కుశలవులు మోమున విచార రేఖలు తాండవించుచుండగా సీతాదేవి అగ్నిప్రవేశ ఘట్టమును వివరించిన పద్ధతి అందరినీ దిగ్భ్రాంతులను చేసి కంటి వెంట నీరు తెప్పించింది. తరువాత మరలా శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవమును విని సంతోష వదనులై గానము చేయుచున్న ఆ బాలుల నైపుణ్యానికి, గాన మాధుర్యానికి అందరూ ఆనందించారు. ఆ ఆనందమును ఎంతసేపు అనుభవించకుండానే పట్టాభిషేకం అనంతరము చిత్రపటాలు తిలకించుట, సీత వనవాసగోరుట, సౌమ్యముగా గానము చేసిన వారు అంతలోనే లోకుల మాటలు విని శ్రీరాముడు అగ్నిచే పవిత్రమైన సీతకు అపవాదు అని తలంచిబడిన ఆవేదన, తదుపరి లక్ష్మణుడు సీతను అడవులకు తీసుకువెళ్ళి శ్రీరాముని ఆజ్ఞను తెలుపుట, అప్పుడు సీత పడిన మనస్సంక్షోభము ఎంతటి కఠినమైన మనస్సుకైనా విని భరించలేనంత దీనాతి దీనంగా ప్రార్థించిన సీత పలుకులను, ఆమె దైన్యస్థితిని ఎంతో హృదయ విదారకముగా సీతమ్మ బాధను తామే స్వయముగా చూసిన వారి వలె దుఃఖమిళితమైన కంఠములతో గానము చేయుచున్న ఆ బాలకులను చూసి అందరూ దుఃఖించసాగారు. కౌసల్య లక్ష్మణుల దుఃఖాన్ని ఇక వేరుగా చెప్పనవసరం లేదు, అంతగా దుఃఖించారు. శ్రీరాముడు ఇక ఇక్కడ నిలవలేక తన విశ్రాంతి మందిరమున కేగి సీత యొక్క బంగారు విగ్రహం వద్ద నిలిచి కంటికి మంటికి ఏకధారంగా విలపించినాడు. గానము పూర్తి చేసిన కుశలవులు దగ్గరకు తీసుకొని అక్కున చేర్చుకున్న కౌసల్య లక్ష్మణులు వారిలో సీతారాముల పోలికలను చూసి ఒకవేళ వారు సీతాకుమారులేమోనని అనుమానించి, నాయనలారా, ఈ బాణము కథ సారాన్ని ఈ రామాయణం కథ సారాన్ని ఎవరు నేర్పారు అని అడిగి తెలుసుకున్నారు. అంతలో రామాజ్ఞ చేత భరతుడు తెచ్చిన కానుకలను తీసుకుని లక్ష్మణుడు వారికివ్వబోయారు. అది చూసి కుశలవులు, మహాత్మా, ఆశ్రమంలో నివాసించే మాకు ఈ కానుకలెందుకు? మా తల్లి ఆజ్ఞానుసారము గురువర్యుల అనతి శిరసా వహించి గానము చేశామే గాని మీయందు ఉన్న గౌరవముతోటి కాదు. రామాయణ కథాశిరోమణి జానకీదేవిని అడవి పాలు చేయగలిగిన ఆదర్శ పురుషుడు, ప్రజాపాలకుడు అయిన శ్రీరామచంద్రుని ఒడ్డు పొడుగు చూసి వెళదామని వచ్చామే గాని మీరు ఇచ్చే కానుకలను స్వీకరించుటకు కాదు అన్నారు. ఇక మేము వచ్చిన పని అయినది, మా తల్లి మా కొరకు చూచుచుండును అని చెప్పి వెళ్ళిపోయినారు. సీతాదేవిని అడవులలో వదిలినందులకు కుశలవులు పడిన ఆవేదన ఆ సభలో గల అందరినీ నిరుత్తరులను చేసింది. లవుడు అశ్వాన్ని బంధించుట. శ్రీరామునిచే.